అసలు ఏమవుతుంది, అసలు ఎందుకు చేయాలి అసలు కుంభమేళాలో స్నానాలు? ఓ పొలోమని బస్సులు, ట్రైన్లు, కార్లు వేసుకుని వెళ్ళిపోవడం కాదు. What is the reason why one should take a holy dip in this Kumbh Mela? మనకి పురాణ కథల తర్వాత చూద్దాం, సైంటిఫిక్గా చెప్పుకుందాం మనం. సన్ కోర్, సన్లో ఒక కోర్ సిస్టమ్ ఉంది. దాని నుంచి వచ్చేటటువంటి హీట్, సన్ అంటే ఏంటో ఇది మనలాగా మాస్ కాదు, హీలియము, హైడ్రోజన్ ఇలాంటి గ్యాసెస్ బర్నింగ్ బాల్ అంటాం, మండుతూ ఉంటాయి. ఆ మండుతున్నటువంటి దాని నుంచి, ఆ కోర్ సిస్టమ్ నుంచి ఇక్కడేమవుతుందంటే మనకి ఈ వాటర్ మీద పడాలి. కుంభమేళా సమయంలో మాత్రమే పడుతుంది. దానికి మనం రీజన్స్ ఇచ్చాం. ఏమిటా రీజన్స్? కండిషన్స్ ప్రీ అప్లై అని. ఏమిటది అంటే మనకి ఈ యొక్క శని కుంభరాశిలో ఉండాలా, మళ్ళీ గురుడు వృషభ రాశిలో ఉండాలా, అప్పుడు మాత్రమే ఇది అప్లై అవుతుంది. అంటే ఎన్ని సంవత్సరాల బ్యాక్ జరిగినా ఈ రెండు అప్లై అవ్వాలి. ఇది అప్లై అయినప్పుడు మాత్రమే ఏం జరిగిందంటే మనకి ఈ సన్ నుంచి వాటర్లో మనకి మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్స్ ఉంటాయి. సో ఈ సన్ నుంచి వచ్చేటటువంటి it will enhance the magnetic effects of the water. ఈ సీలో ఉన్నటువంటి వాటర్ని, సముద్రం, ఈ నదుల్లో ఉన్నటువంటి వాటర్కి మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్ని పెంచుతుంది. పెంచడం వల్ల the water receives the magnetic effect. Electromagnetic, electrostatic forces వాటర్లో ఉండేది. అందుకని మనం వెళ్ళి హోలీ డిప్ చేస్తాం. ఏమండి, మామూలుగా నదుల్లో అసలు ఎందుకు స్నానం చేయాలి చెప్పండి? ఇంట్లో చేసుకుంటాం కదా. ఇంట్లో చేసుకుంటే ఏమవుతుందంటే శరీరం మాత్రమే తడుస్తుంది. ఈ శరీరం ఏమిటంటే మట్టి ముద్ద. మన ప్రభాస్ అల్లు అర్జున్ చెప్తాడుగా సినిమాలో, ఆ సినిమాలో హంసిక హీరోయిన్గా ఉన్నది. ఇదేంటి శరీరం ఏంటి? మాంసం ముద్ద, మాంసం ముద్ద అందరూ చెప్తారు. మట్టి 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 అంటే రా నా పక్కలోకి అంటాడు ఆయన. మరి ఎవరు? అల్లు అర్జున్. నో నో అంటుంది ఆమె. మరి మట్టి ముద్ద అంటావు? It also consist of mind. Mind ఉంటుంది, ఆత్మ ఉంటుంది అంటాడు. సో ఇక్కడ ఏమవుతుందండి అంటే మనకి మామూలు నీళ్లతో స్నానం చేస్తే శరీరం మాత్రమే తడుస్తుంది. If you don't take a bath, చాలా మంది వారం రోజులకు ఒకసారి, అమెరికాలో చాలా మంది నాకు తెలుసు, నెలల నెలల తరబడి స్నానాలు చేయరు. హాస్టల్లో, కాలేజీలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ మేడం, ఇంకా డిఫరెంట్ పిల్లలు కూడా చూస్తున్నాను, బద్దకిచ్చేసి వారం తర్వాత చేద్దాం, ఎలా చేద్దాం అంటారు. పిల్లలారా, మీరు స్నానం చేయకపోతే అది మన శరీరం రా నాయన, అది మన ఒళ్ళు రా, మన ఒళ్ళు మనం తడుపుకోకపోతే పక్కోడు ఒళ్ళు కాదురా నాయన. పక్కోడు కుళ్ళిపోయినా వాసన వస్తున్నా పర్లేదు, మన ఒళ్ళును కుళ్ళబెట్టుకోకూడదు. ఇది డిహైడ్రేట్ అయిపోద్ది. కుండ, మట్టి కుండ తయారు చేస్తాం కదా, ఆ మట్టి కుండ మీద క్యూరింగ్ చేస్తాం, బిల్డింగ్ కడతాం, నీళ్లు తడపకపోతే పగుళ్ళు వచ్చేస్తుంది, పగిలిపోద్ది కదా కుండ, బిల్డింగ్. అలాగే ఇది మట్టితో చేసాం, స్నానం చేయకపోయినా నీళ్లు తాగకపోయినా పగిలిపోద్ది, బాడీ డిహైడ్రేట్ అయిపోయి డిమాగ్నటైజ్ అయ్యి ఏమవుతుంది, డిమెటీరియలైజ్ అయ్యి పోతుంది. కాబట్టి స్నానం చేయండి. అమ్మో నాకు చలేస్తుంది, వేడి నీళ్ళతో ఎవడు చేయమన్నాడు మిమ్మల్ని?
My dear Americans, my dear Londons, నా స్టూడెంట్స్ అంతా రోజు చేయండి రా నాయన. ఆ నదుల్లోకి చేస్తుంటే నేను I take a bath, ఇది చల్ల వాటర్ అనేసి బుడుక్ బుడుక్ మన అంటే వచ్చేసారు నా కళ్ళ ముందు మా స్టూడెంట్స్. అలా చేయకండి నాయన, బాగా తడపండి, బాడీ తడుస్తుంది. ఇళ్లల్లో చేస్తే బాడీ మాత్రమే తడుస్తుంది. ఉత్తప్పుడు ఈ పుష్కరాలు ఈ కుంభమేళాలు లేనప్పుడు మాత్రం చేస్తే ఒత్తి లోనున్న మైండ్ తడుస్తుంది. ఆ తర్వాత మనం ఏం చేస్తామండి, కుంభమేళాల లాంటి టైములో చేసినప్పుడు లోపల ఉన్నటువంటి ఆత్మను తడుపుతుంది. శరీరము, బాడీ, మైండ్ అండ్ ఆత్మ is there. That's why we call it as physical, mental and spiritual growth is necessary for every human being. ఈ మూడు లేనప్పుడు మనిషి బతుకు బతికినా వేస్టే. మనం యానిమల్ కూడా ఈ మూడు చేయాలని చూస్తుంది. కాబట్టి don't try to be worse than an animal, try to be like a human being. హ్యూమన్గా బతుకుదాం, మనిషిగా మారుదాం. కాబట్టి కుంభమేళా టైంలో వెళ్ళవలసినటువంటి వాళ్ళంతా కూడా మనము లెస్ లగేజ్తో వెళ్ళండి. మొన్న నేను వెళ్ళానమ్మా, మా శిష్యులందరినీ తీసుకొని ఒక్కొక్కళ్ళు 20 డ్రెస్సులు తెచ్చుకున్నారు. అది మొయిలాకే చచ్చిపోయాం. ఆ ఇలహాబాద్లో రైల్వే క్లాక్ రూమ్ దాంట్లో పెడదామంటే 2 కోట్ల మంది చేసేస్తున్నారు రోజుకి. మర్నాడు 1.5 కోటి, అందులో మొనాలిసా వచ్చింది. మా మొనాలిసా వచ్చిన తర్వాత జనాలే జనాలు పెరిగిపోయారు ఇక. కాబట్టి మనము క్లాక్ రూమ్లో పెట్టిన ఆటోల్లో 2 గంటలు 2 కిలోమీటర్స్ వరకే వెళ్ళాలా, తర్వాత 5 కిలోమీటర్స్ దూరం నడిచి వెళ్ళాలా. కాబట్టి లగేజ్ లేకుండా వెళ్తే మీకు చాలా తొందరగా అవుతుంది. కాబట్టి ఇవన్నీ చూసుకోండి. కుంభమేళా మనకి ఫిబ్రవరి 26వ తేదీ వరకు ఉంది. మనం ఏ విధంగా అయితే మనకి నదులన్నీ కూడా మరి పుష్కరాలు జరుగుతాయి, మా గోదావరి నదికి మా కృష్ణా నదికి జరుగుతాయి పుష్కరాలు, అలాగే అన్ని నదులకి జరుగుతాయి. అప్పుడు లక్షల లక్షల మంది, మాకు అనుభవం అనమాట. అందరూ మా టీం, మేము scouts and guides railway mixed high school Rajahmundry తరపున మాకు స్కౌట్లు హెల్పింగ్ కింద మమ్మల్ని ఆ రేవు ఒడ్ల దగ్గర పెడితే అందరూ తెగ చేసేస్తున్నారు. నాకు ఒక డౌట్ వచ్చేదన్నమాట, ఏంటంటే హాట్ బాడీ ఉంది కదా, మామూలుగా హీట్గా మామూలు బాడీ, చల్లనీళ్ళు తగలగానే సగం మంది పాస్ పోసేస్తారు అందులో. కాబట్టి ఆ నదుల్లో ఇంచుమించు it's open secret, మనం అన్నీ ఓపెన్ మాట్లాడుకోవాలా. కాబట్టి అక్కడికి వెళ్ళినటువంటి వాళ్ళంతా కూడా సగం మంది పాస్ పోసేయడం గ్యారంటీ. అయినప్పటికీ కూడా నదుల్లో పుణ్యత్వం ఉంటుంది. మనం డిప్ తీసుకుంటాం, నోట్లో వేసుకోవద్దు, వాటర్ కంటామినేటెడ్ అవుతుంది. లక్షల మంది కోట్ల మంది ఈ ఎన్ని వేసినా సరే నదిలో అది పవిత్రత అనేటటువంటిది ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా తెలుసుకొని మనం వెళ్ళాలా, హోలీ డిప్ తీసుకోవాలా. కాబట్టి ఈ విధంగా మనం ఈ యొక్క 144 సంవత్సరాలను మనం మిగతా వాళ్ళందరూ చెప్తున్నారు కదా, పోనీ అనుకుందాం, మళ్ళీ 140 సంవత్సరాలకి ఎవరు బ్రతుకుంటారు, చచ్చిపోతామని చెప్పి వెళ్తున్నారు, వెళ్ళండి మంచిది. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, రైల్వే స్టేషన్లో ట్రైన్ దిగారనుకోండి, ఆ ట్రైన్ ఆ చివరి నుంచి చివరి వరకు మొత్తం జనమే జనం, పాస్ పడిపోద్ది మనకి. అలాగే బస్సులు ఎక్కుదామని మనం వెళ్తే మనల్ని మీద నుంచి ఎక్కేసి బస్సుల్లోకి ఎక్కేస్తారు, అంత ట్రాఫిక్ నాయన. అలాగే మరి ఇక ఈ ఫ్లైట్స్ అయినా సరే ఏదైనా సరే జనమే జనం. మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత బెనారస్ కాశీ వెళ్తాం కదా, కాశీ వెళ్ళినప్పుడు ఏమవుతుందండి, మీకు 5 గంటలు పడుతుంది దర్శనం. కాలభైరవుడి దగ్గర 2 గంటలు పడుతుంది. My dear friends, this is an educative video. Kumbh Mela సమయం నుంచి కుంభమేళా తర్వాత మనకి కుంభమేళా జరుగుతున్న సమయంలో మనకి ఫిబ్రవరి నెలలో మాస రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో మనం ఈ వీడియోలో చెప్పుకుందాం, ప్రతి 12 ద్వాదశ రాశులకి కూడా. కానీ ఇందులో ఒక ప్రబుద్ధుడు అడిగాడు నన్ను, సార్ జనరల్ మ్యాటర్ ఎక్కువ ఉందండి, జ్యోతిష్యం తక్కువ ఉందండి అనేది. వాడి నెట్ వేస్ట్ అయిపోయిందంటే వాడికి తోలు తీస్తారే, తోలు తీస్తా, నువ్వేమన్నా నరేంద్ర మోడీ కంటే బిజీవా నువ్వు? This is class room అని చెప్పాను. Mullapudi video is class room video. వింటే విను, లేకపోతే దుబ్బేస్తే దుబాయ్, అంతేగాని నీకు పాదక్రాంతుడైపోయి మేము పాదసేవ చేసుకుంటూ నీకు చెప్పేది కాదు. జ్యోతిషం అంటే ఏమిట్రా, అతి పవిత్రమైనటువంటిది. ఈ 12 రాశులకి చక్కగా జ్యోతిషం అంటే నిజంగా శ్రద్ధ ఉన్నటువంటి నా స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళ కోసం నాయన, నీలాంటి వాళ్ళ కోసం, పొరంపోకుల కోసం కాదు. చక్కగా ఈ ద్వాదశ జ్యోతిర్లింగం we will give a skeleton idea. రాశిఫలాలంటే skeleton idea. దాని నుంచి నీ జాతకంలో నువ్వు ఎన్ని మర్డర్లు చేసావు, నువ్వు ఎంతమందిని రేప్ చేసావు, నువ్వు ఎంతమందికి ఐపీలు పెట్టావు, ఇవన్నీ నీ పర్సనల్ జాతకంలో మేము చెప్తాం. ఏం ఛార్జ్ చేయం మేము జాతకాలకి. ఫ్రీ జ్యోతిష్యం మనం, ఫ్రీ ఫ్రీ. అందువలన జాగ్రత్తగా ఈ నాన్ కమర్షియల్ బేసిస్తో మనం చెప్తున్నాం కాబట్టి కొట్టుకోండి ఫోన్లు, మీరు నాకు కొట్టుకోండి 24/7 మనం ఖాళీగా ఉంటాం. మనకి మీ యొక్క సేవే మా సేవ. కాబట్టి పిచ్చి పిచ్చి వేషాలు వేసి పిచ్చి పిచ్చి క్వశ్చన్స్ వేస్తే మాత్రం కట్ చేసేస్తాను అనమాట, అందులో మాత్రం డౌట్ లేదు. కాబట్టి జాగ్రత్తగా జాతకాలు తెలుసుకోండి, జాగ్రత్తగా డెవలప్ అవ్వండి. And we will be very grateful to you. We are very happy. మేము ప్రివిలేజ్గా భావిస్తాను మీలాంటి వాళ్ళందరికీ జాతకాలు చెప్పడానికి. ఈ 12 రాశులు ఎలా ఉన్నాయో మనం చూద్దాం. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి అందరికీ కూడా సుఖాలే సుఖాలు. మరి ఈ నెలలో కూడా మీరంతా కూడా ఊర్లు వెళ్ళడం జరుగుతుంది, క్యాంపులు వెళ్ళడం జరుగుతుంది. మరి స్త్రీ బాధ మాత్రం మీకు పోదు. మీకు నేను ప్రతి వీడియోలో కూడా చెప్పాను, అయ్యా వృషభ రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి, మీ పాత ప్రియురాలు వచ్చి ఇంట్లో కూర్చుంటుంది, మీ పరువు బజారుకి ఏడుస్తుంది, మీ పరువు పోతుంది, గొడవలు అయిపోతాయని చెప్పాను.
వినలేదు, చూశారు మీ కళ్ళతో. చాలామంది ప్రముఖులు బ్రతుకులే బస్ స్టాండ్లు అయిపోయినాయి ఆఫ్టర్ ఆల్ మీరంతా. కాబట్టి మీ యొక్క లవర్స్ కానీ, మీ పాత స్నేహితులు కానీ, క్లాస్మేట్స్ కానీ, ఎవరు ఆపోజిట్ సెక్స్ వాళ్ళు ఎవరు ఫోన్ చేస్తున్నా ఎత్తకండి వృషభ రాశి వాళ్ళు. మీ ఆఫీసుల్లో అమ్మాయిలు మీతో వచ్చి మాట్లాడుతుంటే తల అటేపు తిరిగేసి మరి భోజనం చేస్తున్నాడు మా నవీన్ అని ఒక శిష్యుడు, గోడకు అటేపు తిరిగిపోతున్నాను సార్ అంటాడు, ఎందుకంటే దెబ్బ తిన్నాడు కాబట్టి. అలా మీరు కూడా జాగ్రత్త మరి. ఇకపోతే ఇన్కమ్స్ బ్రహ్మాండంగా ఉంటాయి, డబ్బుల ఆదాయం పెరుగుతుంది గత నెల కంటే కూడా. తర్వాత పబ్లిక్ రిలేషన్స్ పెరుగుతాయి, కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి, మంచి వాళ్ళ స్నేహాలు మీకు లభిస్తాయి, మంచి వ్యాపార పార్ట్నర్స్ మీకు దొరుకుతారు. ఇప్పుడు వరకు అంతా గలీజిగాడు పొరంబోకులే దొరికారు మిమ్మల్ని ఆర్పేసేటటువంటి వాళ్ళే. ఆ తర్వాత ఈ యొక్క స్టూడెంట్స్ వచ్చేసరికి లవ్వుల్లోకి వెళ్ళకండి అమ్మా. మరి లవ్వులు కాదు, ముందు ఎగ్జామ్స్ టైం ఇది, పరీక్షలు కనుక పాస్ అవ్వకపోతే మీకు లవరు వేరే వాడిని చూసుకుని వెళ్ళిపోద్ది, మీకు బాటిల్ మిగులుతుంది. కాబట్టి never enter into love affairs. ఎవరన్నా ఉన్నా కూడా లవ్ అఫైర్స్ కేవలము మేము మీతో ఫిజికల్ కాంటాక్ట్ పెట్టుకోవడానికే మీ లవర్స్ లవ్ చేస్తున్నారనే విషయాన్ని గ్రహించండి. దయచేసి మీ ప్రతి విషయం కూడా మీ లవ్ నిజంగా అయినా స్వచ్ఛమైంది అయితే మీ అమ్మ మీ నాన్నకు వచ్చి చెప్పమనండి మీ లవర్స్ని వచ్చి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే శత్రువులపై ఆధిపత్యం సంపాదిస్తారు వృషభ రాశి వాళ్ళు. మరి కుటుంబంలో ప్రేమ సంబంధమైనటువంటి కలతలు జరుగుతాయి. అండ్ వ్యాపారాల దగ్గరికి వచ్చేసరికి కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించాలనే ఆలోచన మీకు వస్తుంది. అండ్ ఈ యొక్క విద్యార్థులు కూడా బ్రహ్మాండమైనటువంటి చదువు చదువుతారు. అండ్ అక్రమ సంబంధాలు ఈ వృషభ రాశి వాళ్ళు పెట్టుకోరు. అండ్ అలాంటి ఇన్సిడెంట్స్ వచ్చినా కూడా వీళ్ళు దూరంగా జరిగిపోండి మీరంతా కూడా. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క వృషభ రాశి వారంతా కూడా మంచి ఆచరణాత్మకంగా ఆనందదాయకంగా మంచి యాత్రలే యాత్రలు చేస్తారు. మరి నిజమైనటువంటి గురువులు వీరికి తారసపడుతూ ఉంటారు. ఫోను భూతానికి దగ్గరగా ఉండడం వల్ల మీ కళ్ళు అనేటటువంటివి దొబ్బుతాయి. కాబట్టి సమ్వన్ will ask me, ఏంటండి గురువుగారు ఈ లాంగ్వేజ్ ఏంటండి అని. నువ్వేమైనా యంగ్ జనరేషనా ఓల్డ్ జనరేషన్ మాట్లాడకుండా కూర్చో. యంగ్ జనరేషన్కి ఎట్లా కావాలో మాకు ప్రొఫెసర్గా నాకు తెలుసు. సో లెసన్ నేర్చుకోండి అమ్మా. గురువు గారికి క్వశ్చన్ చేసి గురువుగారిని ఏదో మేము చాలా తెలివైన వాళ్ళం, మేము గురుగారు మీకంటే మాకు ఎక్కువ జ్ఞానం. వై అమ్మా వై, మొగుళ్ళు వదిలేస్తారు, పిల్లలు వదిలేస్తున్నారు, పిహెచ్డీలు చేసిన వాళ్ళనే పిల్లలు వదిలేస్తున్నారు. ముందే చూసుకోండి మేము, తర్వాత మంచిగా కాపురాలు చేసుకోండి శుభ్రంగా. ఇవన్నీ ఎందుకు గురువులు జ్ఞానాలు ఇవన్నీ కూడా జ్యోతిష శాస్త్రం ఎందుకమ్మా, మంచి వాళ్ళకి పాపం నిజంగా ఆపదల్లో ఉన్నటువంటి వాళ్ళకి. కాబట్టి ఈ రాశి వాళ్ళంతా కూడా సకల కష్టాల్లో బాగా మునిగిపోయిన వాళ్ళు మాత్రమే నాకు సంప్రదించండి నాయన.
నిమిషానికి ఒక ఫోన్, నా ఫోన్ మీ దెబ్బకి ఫోన్ భయం పట్టుకుంది నాకు, ఏ ఫోన్ ఎత్తట్లేదు నేను. మీకు అందరికీ కూడా ఫ్రీగా జాతకాలు చెప్తాం, మీకు అందరూ ఏమీ డౌట్ లేదు, బట్ కండిషన్స్ అప్లై. విన్నారా? బెల్ట్ తీస్తాను, అందరూ మొహమాటమే లేదు డిసిప్లిన్ లేకపోతే. కాబట్టి ఏం మొహమాటం లేదు. ఎనీబడి ఒక్కొక్కడు కామెంట్స్, ఎనీ కామెంట్స్ జాగ్రత్తగా మీ బాగు కోసం, మా స్టూడెంట్స్ కోసం చెప్పుకునేటటువంటిది ఇది. కాబట్టి పోరం బోకులు వీళ్ళే ఎప్పుడు కూడా తప్పులు ఎతకాలని చూస్తారు. ప్రొఫెసర్కి తప్పులు ఎతకడానికి నీ బతుకెంతరా, నీ చదువెంతరా నాయన. ఒకడు అంటాడు, వీడియో ఏంటండి గురుగారు ఎక్కువ అది ఉందండి, నా జాతకం లేదండి, డబ్బులు ఇవ్వబే, డబ్బులు ఇవ్వు. ఒక్కొక్కడికి 25,000 బయట 25,000 తీసుకుంటున్నారు. కంప్లీట్ చెప్తారు, నీ జీవిత చరిత్ర చెప్తారు, నువ్వు ఎంతమందిని పాడు చేసేసావు, నువ్వు ఎన్నిసార్లు జైలుకి వెళ్ళావు, నువ్వు ఎంతమంది గత జన్మలు. ఒక వెధవ చెప్తాడు గత జన్మ గురించి, మీరే చెప్తే అదేనండి గురుగారు, మేము నమ్మాలి తప్ప వేరే ఆల్టర్నేటివ్ లేదు. ఇలా నీలాంటి బోడిగాళ్ల వల్లేరా దేశం నాశనం అయిపోతుంది. ఎలాగంటే జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు చెప్పారు నాయన, చక్కగా చెప్పారు. పునరపి జననం పునరపి మరణం పునరపి జఠరే జననీ శయనం భజ గోవిందం భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. ఏంట్రా ఏదో సన్యాసి పాటలు పాడుతున్నాడు అనుకుంటున్నా, ముందు velocity of the Jupiter planet చెప్పు. సైంటిస్టులు, ఇంజనీర్లు, NASA scientist, ISRO scientist, DRDL scientist, all the concern యూనివర్సిటీస్లో ఎవరైనా సరే, ఎవరు చెప్పినా సరే సంతోషం కదా మనకి. అన్ని వెబ్సైట్స్ చూపిస్తున్నాయి, మ్యాగ్నిట్యూడ్ ఇస్తున్నాయి, యూనిట్స్ ఇవ్వట్లేదు. దయచేసి చెప్పండి అమ్మా, ఇది చెప్పిన తర్వాత నువ్వు నన్ను క్వశ్చన్ చేయరా. ఎవడైనా మంచి లోపల ఏమన్నా వచ్చేస్తుంటే గురువుగారిని అడిగేయాలి, గురుగారిని అడిగేయాలన్న జలం ఉన్నవాడు కమాన్, మీకంటే డబల్ జలం ఉంది నాకు, రండి. ఇక పరిహారాలు వద్దాం. ఇక ఈ యొక్క వృషభ రాశి వాళ్ళకి కేతు వాటర్ ఫ్లాప్ అయిపోయాడు. కేతు జపం చేసుకోండి, కేతు స్తోత్రాలు చదవండి, కేతు కిలోంపావు ఉలవల్ని ఆవు ఈ యొక్క చిత్రవర్ణం కలిగినటువంటి లేదా ఆవు పేడ రంగు ఉన్నటువంటి ఈ యొక్క ఇవి తీసుకోండి, ఉలవలు తీసుకోండి, కలర్ డ్రెస్ తీసుకోండి. కలర్ డ్రెస్ తీసుకొని ఆవుపేట రంగు ఉన్న డ్రెస్ లేదా చిత్రవర్ణం మల్టీ కలర్ డ్రెస్ తీసుకొని చక్కగా సోమవారం నాడు చక్కగా ఉదయం 7 గంటలకి చక్కగా ఒక పేద బ్రాహ్మణి సెలెక్ట్ చేసుకోండి అమ్మా. చేసుకుని ఆయనకి ఇంట్లో ఇవ్వచ్చు, బయట ఇవ్వచ్చు. మూఢనమ్మకాలతో చచ్చిపోకండి. హిందూ ధర్మాన్ని నాశనం చేసేసిందే ఈ మూఢనమ్మకాలు. మరి ఈ మూఢనమ్మకాల సమూల ప్రక్షాళన లేకపోతే మూఢనమ్మకాలండి మూఢనమ్మకాలండి అంటే కాదు, నీకు అసలు మోక్షం రాదు. అనవసరంగా కుక్క జన్మ నక్క జన్మ ఎత్తేస్తావు. Take life very seriously. మీ మంచి కోసం కోరుకునే ఏకైక ఛానల్ మంది. నిష్ఫలాపేక్షతో మనం చెప్తున్నటువంటి మన మరి యాజమాన్యాలు, ఈ ఛానల్ యాజమాన్యాలు ఎంతో రిస్క్ తీసుకొని మీకు సహాయం చేస్తున్నాయి. కాబట్టి ఈ కేతు జపం చేసుకోండి. తర్వాత నెక్స్ట్ ఈ యొక్క కేతువుకి మనము గణపతికి గరికి గడ్డి పీకేయండి అంతే. ఓం గణేశాయ నమః, ఫ్రీయే కదమ్మా, మనకు డబ్బులు లేని పరిహారాలే కదా కావాలా. గణేశాయ నమః అంటూ చక్కగా గరికి గడ్డతో పూజ చేయండి. లడ్డూలు నైవేద్యం పెట్టండి వినాయకుడి. తర్వాత తినేసేది మనమే కదా, కొనండి బజార్లో. ఈ విధంగా ఉండ్రాళ్ళతో చేయండి పరిహారాలు, తప్పకుండా మీకు శుభం కలుగుతుంది.